సాక్షాత్తు స్పీకర్గా పనిచేసిన కోడెల శివప్రసాద్ గారు 4 లారీలు ఫర్నిచర్ పట్టుకుపోయి అది దొరికిపోయి ఇప్పుడు మీకు ఫర్నిచర్ అయినా వెనక్కి ఇచ్చేస్తాను, డబ్బులు కట్టమంటారా చెప్పండి అని అడుగుతా ఉన్నాడంటే దీన్ని ఏమంటారో చెప్పమనండి. అసలు ఒక స్పీకరు రాష్ట్రం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు లేకపోతే అసెంబ్లీని ఇక్కడికి మార్చినప్పుడు తీసుకురావాల్సిన ఫర్నిచర్ని ఇళ్లలోనో వాళ్ళ షోరూముల్లోనో వాడుకునే విధంగా ఫర్నిచర్ని షిఫ్ట్ చేసేస్తే దాని మీద పోలీస్ ఎంక్వైరీ జరుగుతుందని ఇప్పుడు వచ్చి నేను ఇచ్చేస్తానని చెప్తే అసలు మామూలుగా సామాన్యమైన వ్యక్తి ఇదే పని చేస్తే ఏమంటారు దాన్ని? దొంగతనం అంటారా, దోపిడీ అంటారా, చేతివాటం అంటారా, ఏమంటారో చెప్పమని నేను తెలుగుదేశం పార్టీ వారిని అడుగుతా ఉన్నా. అసెంబ్లీలో ఉంటే ఆ సామాగ్రికి రక్షణ ఉండదు కాబట్టి తీసుకెళ్ళిపోయారంటే అసెంబ్లీకి అధిపతిగా పనిచేసిన స్పీకరే ఆ మాట చెబితే, అంటే అసెంబ్లీలో 175 మంది శాసనసభ్యులు, అదేవిధంగా శాసనమండలి సభ్యులు ఉంటారు, ఇంత పెద్ద వ్యవస్థ అంటే అసెంబ్లీలో రక్షణ ఉండదు కాబట్టి ఆ సామాగ్రి మీ ఇంట్లో దాచారా? నవ్వుతారని కూడా లేదే. ఇంత దారుణంగా దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. చివరికి ఈ అసెంబ్లీలో కూర్చుని కుర్చీల దగ్గర నుంచి ఏసీల దాకా మోసుకుపోయిన వాళ్ళు అసలు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని 5 ఏళ్ళు లూటీ చేసి ఉంటారో అర్థం చేసుకోండి.